Vijayawada Ibrahimpatnam పవిత్ర సంగమం వద్దకు పోటెత్తారు భక్తులు. మహాశివరాత్రి సందర్భంగా పుణ్య స్నానాలు ఆచరించడానికి పెద్ద సంఖ్యలో ఇబ్రహీంపట్నం చేరుకుంటున్నారు. కృష్ణా గోదావరి నదుల సంగమం కావడంతో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. ఇక ఇక్కడ నుండి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్, మహాశివరాత్రి సందర్భంగా పవిత్ర సంఘానికి భక్తుల తాకిడి అయితే ఎక్కువగా ఉంది. ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి యాకూబ్?
వరలక్ష్మి, ఈరోజు ఉదయం నుంచి మహాశివరాత్రి సందర్భంగా పెద్ద ఎత్తున కృష్ణా గోదావరి సంగమంకి ఇక్కడ చేరుకుంటున్నారు. ఇక్కడ పవిత్ర స్నానం చేసిన అనంతరం ఇక్కడ దగ్గరలో ఉన్న శివాలయానికి పెద్ద ఎత్తున పోటెత్తారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఉదయం నుండి ఒక పక్కన విజయవాడ దుర్గా ఘాట్ కానివ్వండి, పవిత్ర సంగమం కానివ్వండి, ఈ ఘాట్లకు పరిశీలిస్తున్నారు ఏసీపీ ప్రేమ్ కుమార్ గారు సిటీ సెక్యూరిటీ వింగ్ నుంచి. అయితే ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎంత భక్తులకు ఏ విధమైన సౌకర్యాలు ఏర్పిస్తున్నారు పోలీసుల నుంచి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఉదయం నుంచి భక్తులకు ఏ విధమైన ఆటంకం కాకుండా ఎటువంటి సౌకర్యాలు అందిస్తున్నారు?
మనకి విజయవాడలో పవిత్ర సంగమం అనేది చాలా గొప్ప ఇంపార్టెంట్ ప్లేస్. ఇది ఫేరీ పాయింట్ కూడా అంటారు. ఈ పవిత్ర సంగమం దగ్గర నుంచి తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా రావడం జరుగుతుంది. తర్వాత వీటికి ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా మున్సిపల్ కమిషనర్ కానీ, తర్వాత పోలీస్ తరపున సిపి గారు కానీ ఎన్నో సౌకర్యాలు కలిగిస్తూ వచ్చారు. వారికి ఎటువంటి కష్టం కలగకుండా, వారు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈ వైద్యంలో కానీ, వాటర్ కానీ, తర్వాత ఫెసిలిటీస్ కానీ, శానిటేషన్ కానీ, అనారోగ్యం ఏమాత్రం రాకుండా ఆరోగ్యపరంగా హెల్తీగా కూడా వాళ్ళు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. వైద్యం కోసం వైద్య స్టాల్ ఏర్పాటు చేశారు, వాటర్ కోసం వాటర్ సప్లై ఏర్పాటు చేశారు. అలాగే ఈ క్లీనింగ్ విషయంలో కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు మున్సిపల్ కమిషనర్ గారు. ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా వాళ్ళు మరి బోట్లు వేసుకుని వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్కరిని కూడా ఫెసిలిటేట్ చేసడానికి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. మా పోలీస్ తరఫున
ముఖ్యంగా ఇక్కడ పవిత్ర సంగమం అంటే గత కొద్ది సంవత్సరాల నుండి కృష్ణా గోదావరి సంగమం ఇక్కడ కలయిక అని చెప్తారు. ఇక్కడ పెద్ద ఎత్తున ఉదయం నుంచి 3 గంటల నుండి రద్దీ కూడా ఎక్కువగా ఉంది. ఇక్కడ సహాయక చర్యలు అంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఎటువంటి సహాయక చర్యలు ఇక్కడ చేపట్టే అవకాశం ఉంది?
ఆల్రెడీ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఉన్నారు. ఒకవేళ వాటర్లో ఏదైనా ఇదైనా కానీ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఉన్నారు. ఏదైనా చేసుకుని పైన మా డ్రోన్స్ కూడా తిరుగుతూ ఉన్నాయి. మా సిపి గారు చాలా డ్రోన్స్ పెట్టి ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఈ పాయింట్ అంతా కూడా మన కంట్రోల్లో ఉంటుంది. ప్రతి ఏ మాత్రం ప్రాబ్లం రాకుండా, భక్తులకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా, ఏ విషయంలో కూడా ప్రాబ్లం రాకుండా చూసుకోవడమే మన సెక్యూరిటీ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి ఇప్పటివరకు కూడా దాదాపు ఒక 50,000 మంది పైన వచ్చినారు భక్తులు. లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది వచ్చారు. ఎందుకంటే ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా చూసిన తర్వాత భక్తులందరూ ఇంకా వస్తూనే ఉన్నారు, ఇంకా ఆగలేదు, ఇంకా వస్తూనే ఉన్నారు, 50,000 పైనే ఉన్నారు ఇంకా. కాబట్టి ఈ ఎవరికి కూడా ఎటువంటి అపాయం రాకుండా డ్రోన్స్ తిరుగుతున్నాయి, బోట్లు తిరుగుతున్నాయి, తర్వాత సహాయక చర్య తీసుకోవడానికి పోలీసు వారు నిరంతరం తిరుగుతూనే ఉన్నారు. ఎటువంటి దొంగల భయం కానీ ఇటు వేరే వేరే ఏ మాత్రం ఏమీ జరగకుండా ఎంతో సెక్యూరిటీ పరంగా మేము ఎంతో జాగ్రత్త తీసుకుంటూ ఉన్నాం.
Okay, thank you sir. ఇది ఓవరాల్గా చూసుకుంటే మరో పక్కన మనం విజువల్లో కూడా చూపించే ప్రయత్నం కూడా చేద్దాము. పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులకు పుణ్యస్నానాలు చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. మరో పక్కన పిండ ప్రదానాలు కార్యక్రమానికి సంబంధించి కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. నది ఒడ్డున ఇక్కడ పెద్దలకు అంటే వాళ్ళ తల్లిదండ్రులకు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళ దాంట్లో పిండ ప్రదానాలు చేయడానికి కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. మరో పక్కన విజయవాడ నుంచి ఇక్కడ ఇబ్రహీంపట్నం వరకు, దుర్గాఘాట్ వరకు, దుర్గాఘాట్ నుండి ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమం వరకు ఘాట్లలో ఎక్కడ చూసినా భక్తుల రద్దీ పెద్ద ఎత్తున ఉంది. ఒక పక్క దగ్గర నదీ స్నానం ఆచరించి భక్తులు పెద్ద ఎత్తున శివాలయాలకు దర్శించుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఉదయం నుంచి ఇప్పుడు ఏసీపీ ప్రేమ్ కుమార్ గారు చెప్పినట్టుగా సుమారు ఉదయం నుంచి పవిత్ర సంగమానికి 50,000 పైచిలుకు ఇప్పటికే నదీ స్నానం చేశారు అని కూడా చెప్తున్నారు. మరో 50,000 పైచిలుకు వరకు నదీ స్నానం చేయడానికి ఇంకా వస్తూనే ఉన్నారు. సాయంత్రం వరకు ఇదే విధంగా రద్దీ ఉంటుందని కూడా ఇప్పటికే ఏసీపీ ప్రేమ్ కుమార్ గారు చెప్తున్న పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే ఉదయం 3 గంటల నుండి పెద్ద ఎత్తున భక్తులు మహాశివరాత్రి సందర్భంగా పవిత్ర స్నానాలు చేయడానికి, అదేవిధంగా శివుణ్ణి దర్శించుకుంటానికి పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఇబ్రహీంపట్నం చెప్తే పవిత్ర సంగమం, కృష్ణా గోదావరి పవిత్ర సంగమం కాబట్టి ఇక్కడ పుణ్యస్నానాలు చేస్తే చాలా వరకు పుణ్యం దక్కుతుంది. అదేవిధంగా ఇక్కడ దగ్గరలోని శివాలయం ఉంది కాబట్టి అక్కడ శివుణ్ణి ఆరాధించడానికి, అక్కడ అభిషేకంలో ఇవ్వడానికి పెద్ద ఎత్తున పోటెత్తారని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఓవరాల్గా ఇబ్రహీంపట్నం కానివ్వండి, విజయవాడ సరౌండింగ్లో ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా ఇప్పటికే శివాలయాలు పోటెత్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిస్థితుల్లో సాయంత్రం వరకు, ఈరోజు సాయంత్రం పార్వతీ శివుడి కళ్యాణ మహోత్సవాలు అన్ని దేవాలయాల్లో నిర్వహిస్తున్నారు కాబట్టి ఎక్కువగా సాయంత్రం కూడా పెద్ద పెద్ద సంఖ్యలో శివాలయాలకి వచ్చే అవకాశం ఉంది. నైట్ కూడా ఈరోజు జాగారం ఉంటుంది కాబట్టి శివాలయాలకు పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉన్న update.
Right Yakub, thank you.